శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి ముప్పయో తారీఖు మధ్యలో జరగబోయే మాస ఫలితాలు కన్యా రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి అన్న విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి ఈ నెలలో జరిగినటువంటి ముఖ్యమైన మార్పులు పరిశీలిస్తే ముఖ్యంగా కుజుడు దశమ స్థానంలో దిగ్బలుడై ఉన్నాడు. అంటే చాలా బలంగా ఉచ్చగ్రహంతో సమానమైనటువంటి బలంతో దశమ స్థానంలో ఉండడం జరిగింది. సో ఇక్కడ వృత్తి మీద దీని ప్రభావం ఎక్కువగా ఉంటుంది. వృత్తిలో మీరు చాలా నిర్మోహమాటంగా చాలా స్ట్రిక్ట్గా వ్యవహరిస్తారు. ఒక విధంగా చెప్పాలంటే ఎవరిని లెక్క చేయకుండా స్వతంత్ర నిర్ణయాలు తీసుకొని పనిచేయవలసి ఉంటుంది. అయితే దీనివల్లనే మీకు ఇబ్బందులు, చికాకులు, కష్టాలు రావడం జరుగుతుంది. ముఖ్యంగా కుజుడు ఈ రాశివారికి ఇబ్బంది పెట్టే గ్రహం, అంటే ఒక విధంగా పాపగ్రహం అంటారు. ఇది ఒక విధంగా క్రూరగ్రహం. తృతీయ అష్టమాధిపతిగా మరి ఈ కన్యా రాశి వారికి కుజుడు పాపగ్రహంగా నిర్ణయించడం జరిగింది. తృతీయాధిపతి దశమంలో ఉండడం వల్ల వృత్తిలో ఇబ్బందులు ఎదుర్కోవడం జరుగుతుంది. అంటే బ్రేక్స్ వస్తుంటాయి వృత్తిలో, ఇతరుల ఇన్వాల్వ్మెంట్ వల్ల ఇబ్బంది పడతారు. అలాగే సడన్గా ఉద్యోగంలో చికాకులు, చెయ్యని తప్పుకు పనిష్మెంట్ లాంటిది ఉంటుంది. ఇది పక్కన పెడితే అష్టమాధిపతి దశమలోకి వచ్చినప్పుడు సడన్గా వృత్తిలో ప్రమోషను రావచ్చు, లేదంటే ఉద్యోగం కూడా పోవచ్చు. ఇలా జరుగుతూ ఉంటుంది. సడన్ ఎప్పుడు ఇస్తూ ఉంటుంది, సడన్గా ఫలితం ఇస్తూ ఉంటుంది. సో అలాగే మరి ఇక్కడ అష్టమాధిపతి దశమంలో ఉండడం వల్ల వృత్తిలో మీకు అదనపు బాధ్యతలు రావడం కానీ, సరే మీ స్థానంలో వేరే వాళ్ళు వచ్చి మిమ్మల్ని కొన్నాళ్ళు పక్కన పెట్టడం కూడా జరగచ్చు. ఏదైనా వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు ఉంటాయి. ఒకవేళ ప్రమోషన్ వచ్చినా మీరు ఇబ్బందుల్లో పడతారు, వృత్తిలో చికాకులు ఉన్నా ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి సాధ్యమైనంత వరకు రాజీ ధోరణిలో వెళ్ళవలసి ఉంటుంది. వృత్తిలో ఏమాత్రం మీరు స్ట్రిక్ట్గా ఉన్నా, ఎదుటి వారిని ఎదిరించినా అధికారుల యొక్క ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి వృత్తిలో జాగ్రత్తగా వ్యవహరించండి. అలాగే ఆరోగ్యపరంగా కూడా కొంత జాగ్రత్త అవసరం. మరి అష్టమాధిపతి చతుర్థ దృష్టితో రాశిలో రాశిని వీక్షిస్తున్నాడు. అక్కడ ఉన్నటువంటి కేతువు నీచ శుక్రుడు ప్రభావంతో సడన్గా మీకు అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా స్టమక్ సంబంధించిన ప్రాబ్లమ్స్ రావచ్చు. అలాగే కొన్ని రహస్యమైనటువంటి వ్యాధులు లాంటివి ఏమైనా చర్మ వ్యాధులు లాంటివి అవ్వచ్చు, వేరే వైద్యానికి అంతుపెట్టని వ్యాధులు లాంటివి కూడా వచ్చే అవకాశం ఉంది. అయితే దీనికి పెద్దగా భయపడవలసిన పని లేదు. కారణం ఏంటంటే గురువు పంచమ దృష్టితో కన్యారాశిని వీక్షించడం వల్ల తన యొక్క సంతానాన్ని తండ్రి ఏ విధంగా రక్షించుకుంటాడో గురువు ఆ విధంగా కన్యారాశి వారిని రక్షించుకునే ప్రయత్నం చేస్తాడు. ఎంత జటిలమైన సమస్య అయినా భగవంతుని అనుగ్రహంతో పూర్వపుణ్య ప్రభావం వలన ఎటువంటి ఇబ్బంది నుంచి అయినా బయటపడే అవకాశం ఉన్నది కాబట్టి ఏం పర్వాలేదు. అయితే ఆరో స్థానంలో ఉన్నటువంటి శని భగవానుడు వక్రించి ఉండడం వల్ల, దశమంలో కుజగ్రహ ప్రభావం, ఇవన్నీ కూడా నూతన ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి చాలా గొప్ప అవకాశాలు రావడం జరుగుతూ ఉంటుంది. ఒకవేళ ప్రస్తుతం ఉద్యోగంలో ఉన్నవాళ్ళు ఉద్యోగంలో ఏమైనా ఆటుపోట్లు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటే వాళ్ళు తప్పనిసరిగా ఉద్యోగం మారాలని అనుకుంటే ఇది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్ టైము. ఈ రాబోయే నలభై మూడు రోజుల్లో మీరు కొత్త ఉద్యోగంలోకి ప్రవేశించే అవకాశం ఉంటుంది కాబట్టి ఆ ప్రయత్నం చేయండి. అంటే ఇక్కడ చాలా రకాలుగా మీకు వృత్తిలో ఇబ్బంది చెప్తుంది, మార్పు చేంజ్ కూడా చెప్తుంది. ఒకటేంటంటే తృతీయాధిపతి దశమం, అష్టమాధిపతి దశమం, అలాగే దశమాధిపతి వ్యయం, రాస్యాధిపతి వ్యయం, ఇవన్నీ ఉంటే దానికి తోడు లగ్నంలో నీచ శుక్రుడు, ఇవన్నీ ప్రస్తుతం మీరు ఉద్యోగ సంబంధించిన విషయాల్లో అంత కంఫర్ట్గా లేరని చెప్తుంది. కాబట్టి ఉద్యోగం మారే ప్రయత్నం చేస్తే చాలా వరకు మారే అవకాశం ఉన్నది. ఇంకా మిగతా విషయాలకు వస్తే స్త్రీలు, ఈ కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీలు ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్త వహించాలి. నిందలు లాంటివి వచ్చే అవకాశం ఉంది. కొన్ని రూమర్స్ కూడా మీ మీద వచ్చే అవకాశం ఉంది. కాబట్టి అటువంటి వాటికి తావు ఇవ్వకుండా కేవలం వ్యక్తిగతంగా మీ యొక్క పనులు మీరు చేసుకుంటే మంచిది. ఇతరుల వ్యవహారంలో ఇన్వాల్వ్మెంట్ అవ్వడం వల్ల కానీ, ఇతరుల సమస్యలు మీరు ప్రయత్ ఇతరుల యొక్క సమస్యలు పరిష్కరించాలని మీరు ప్రయత్నం చేసినా చివరికి అది మీకే నష్టంగా మారే అవకాశం ఉంది. చాలా సందర్భాల్లో ఈ రాశి వారికి జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తనలో కొంత అనుమానం రావచ్చు. అయితే వ్యక్తిగతంగా వాళ్ళు మంచిగానే ఉంటారు. వాళ్ళ యొక్క అభివృద్ధి, ప్రస్తుతం వారికి ఉన్నటువంటి స్థితిగతులు మీ యొక్క అనుమానానికి కారణం అవుతుంటాయి. కాబట్టి ఎటువంటి అనుమానాలకి అపోహలకి తావివ్వకుండా, ఇది భార్యాభర్తల మధ్య ఏ విధమైన చిన్న చిన్న అవగాహన లోపం కానీ, ఇతరుల వల్ల, మధ్యవర్తుల వల్ల, సెల్ ఫోన్ల వల్ల ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చి ఉంటే అవి ఖచ్చితంగా మీరు పరస్పరం పరిష్కరించుకుంటేనే మంచిది తప్ప చిన్నది పెద్దది చేసుకుంటే ఇంచుమించుగా భార్యాభర్తల మధ్య తీవ్ర ఎడబాటుకి కారణమయ్యే అవకాశం ఉంది. ఈ సెప్టెంబర్ నెలలో మనకి ఎక్కువగా భాద్రపద మాసం నడుస్తూ ఉంటుంది. ఎక్కువ మంది కొద్దిగా హెల్త్ పరంగా ఇబ్బంది పడుతుంటారు, రాసులతో సంబంధం లేకుండా. అటువంటి వారికి అలాగే విద్యార్థులు, వ్యాపారస్తులకి కూడా చాలా వరకు వ్యాపారం సరిగ్గా నడకపోవడం, విద్యార్థులు దేని మీద శ్రద్ధ పెట్టలేకపోవడం, వ్యక్తిగతంగా కూడా ప్రతి వ్యక్తి కూడా ఏది చేద్దామన్నా కూడా ఒక శక్తిహీనుడై ఉంటుంటాడు. అటువంటి వాళ్ళ జీవితాన్ని మార్చి మళ్ళా సరికొత్తగా నూతన జీవిత ప్రారంభంగాను కొత్త జీవితానికి నాంది వాక్యంగా మనకి సెప్టెంబర్ నెల ప్రారంభంలోనే మరి సెప్టెంబర్ ఏడవ తారీఖున శనివారం రోజు వినాయక చవితి రాబోతుంది. సో ఈ వినాయక చవితి అన్ని రాసుల వారు కంపల్సరిగా పాటించవలసి ఉంటుంది. విధి విధానంగా మీరు ఆ రోజు కథ విన్నా వినకపోయినా వినాయకుని దర్శనం చేసుకొని అందులో పాల్గొని వినాయకుని అక్షింతలు మరి తల మీద ధరించడం వల్ల అందరికీ తెలిసిన విధంగానే నిందలు రాకుండా ఉంటాయి, అపవాదులు రాకుండా ఉంటాయి. దాన్ని చేసుకోవడం వల్ల మీరు ఏంటంటే ప్రస్తుతం ఎక్కడైనా సరే ఈ నిందలు అపవాదులు ఆర్థికపరమైన సమస్యల నుంచే వస్తుంటాయి. మరి ఈ నెలలో వచ్చే వినాయక చవితి మీరు విధి విధానంగా చేసుకుంటే ఆర్థిక సమస్యల నుంచి బయటపడతారు, ఎటువంటి అపవాదులు నిందలు రాకుండా ఉంటారు. అంటే శనివారం రోజు రావటం వల్ల శనిగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. ఏడవ తారీఖు రావడం వలన కేతుగ్రహ అనుగ్రహానికి పాత్రులవుతారు. అంటే విఘ్నేశ్వరుడే విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు విఘ్నేశ్వరుడు ఆరాధనతోనే కేతువు సంతృప్తి చెందుతూ ఉంటాడు. సో ఏదైనా ఆశ నిరాశ కేతువు కేతువు ఎంతసేపు కూడా తలలేని కేవలం మొండెం కాబట్టి కేతువు ఎప్పుడూ హృదయంతో ఆలోచిస్తుంటాడు, మంచి మనసును కలిగి ఉంటాడు. ఎవరి జీవితంలో కేతువు డామినేట్ చేస్తాడో వాళ్ళు చక్కని ఆధ్యాత్మికవేత్తలుగా, ఎటువంటి మాయమర్మం లేని వ్యక్తులుగా జీవితంలో బాగా రాణించగలుగుతుంటారు. కేతు ఆశీస్సులు ఉంటేనే ప్రభుత్వ ఉద్యోగం సంపాదించడం కానీ విద్యలో ప్రతిభ సాధించడం జరుగుతూ ఉంటుంది. అటువంటి కేతుగ్రహ అనుగ్రహం కోసం ప్రతి ఒక్కరూ కూడా ఈ నెలలో వస్తున్నటువంటి వినాయక చవితిని హండ్రెడ్ పర్సెంట్ ఆచరించాలి. అవకాశం లేని వారు విఘ్నేశ్వరుడు ఆలయాన్ని దర్శించడం, అక్కడ విధి విధానంగా స్వామిని దర్శించుకొని అక్షంతలు తలపైన వేసుకోవడం. అది కాని పక్షంలో బయట మండపాల్లో విఘ్నేశ్వరుడు ప్రతిష్ఠ జరిగినప్పుడు ఆ సమయంలో పాల్గొనడం, అలాగే విఘ్నేశ్వరుడు నిమజ్జనంలో పాల్గొనడం వల్ల కూడా మీ సర్వ కష్టాలు కూడా మరి నిమజ్జనం అవుతూ ఉంటాయి, అంతే ఆ గంగలో కలిసిపోతుంటాయి. కాబట్టి ఖచ్చితంగా ఓపిక ఉన్న వాళ్ళు ఈ నవరాత్రులు చేసుకోవచ్చు, మూడు రోజులు చేసుకోవచ్చు, ఏకరాత్రి చేసుకోవచ్చు. చేసుకోవడం వల్ల మరి రాబోయే ఆశ్వీజ మాసం నుంచి హండ్రెడ్ పర్సెంట్ మీ విధి విధానం మారుతూ ఉంటుంది. ఏదో కారణం వల్ల చాలామందికి వినాయక చవితి చేసుకునే అవకాశం కూడా రాదు. అటువంటి వాళ్ళు మరి ఆ అవకాశాన్ని కోల్పోయిన వాళ్ళు ఎవరైనా ఉంటే మరి రాబోయే సంకష్ట చతుర్థి రోజు కూడా విధి విధానంగా చేసుకుంటే ఈ దోషం పోయి మళ్ళా కొత్తగా వాళ్ళ జీవితంలో చికాకులు తొలగే అవకాశం ఉంటుంది. స్వస్తి.